అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో SRK లాడ్జీలో ఏడుగురు స్మగ్లర్లు అదుపులోకి తీసుకుని సుమారు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు తమదైన శైలిలో విచారణ చేపట్టారు directorate of revenue intelligence central అధికారులు. అడవి సంపద అయిన అలుగులు పూడు పాములను స్వాధీనం చేసుకుని ఏరుగుడిని అరెస్టు చేయడం జరిగింది. అనంతరం డిఆర్ఐ ఇన్వెస్టిగేషన్ కోసం ఫారెస్ట్ కార్యాలయానికి తరలించారు. ఈ ఏడుగురిలో ముగ్గురు కోడూరు వాసులు కాగా, ఇద్దరు తెలంగాణ, ఇద్దరు కర్నూలు జిల్లాకు చెందినవారుగా గుర్తించారు. వీరిపై అటవీ వన్యప్రాణి సంరక్షణకు సంబంధించి పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
శాండ్బో, రెడ్ శాండ్బో అనేసి మనము పూడుగా ఉంటారు, రెండు తలకల పైన ఉంటారు, కానీ కొంచెం అరుదైన జాతి. దీనికి సంబంధించి పీసెస్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మేము ఏం చేస్తున్నాము,
మూడు పాములు ఇంకా
పాంగోలిన్ అంటారు, అలుగు అంటాం మన తెలుగులో. దానికి సంబంధించిన రేకులు, స్కేల్స్ ఆఫ్ పాంగోలిన్ అంటారు, అవి కూడా సీజ్ చేసాము. అవి ప్లస్ రెడ్ శాండ్ బాబు అనేసి పూడుబాబుకి సంబంధించింది, అది ఒక అరుదైన జాతి. రెడ్ శాండ్ బాబు అనేసి
బయట వాళ్ళు ఎవరు వచ్చారు బయట వాళ్ళు ఎవరు?
మొత్తం ఎన్ని సార్?
డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ DRI అంటారు, ఫ్రమ్ విజయవాడ.
ఎక్కడి నుంచి వచ్చారు?
వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అండి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉంటారు. ఇన్వెస్టిగేషన్ ఆన్ ప్రాసెస్లో తెలుస్తుంది. సో వాళ్ళు మేము మ్యూచువల్గా దీని కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ మీకు.
లైవ్ లోనా చనిపోయినట్టువా సార్?
లేదా చనిపోయిన తర్వాత తీస్తారు ఇప్పుడు అవి. ఇది రెడ్ శాండ్ బాబు అనేది చనిపోయింది.
సార్, రైల్వే కూడా ఎవరైనా అదుపులో తీసుకున్నారు సార్, రైల్వే కోడూరు వాసుల్ని?
ప్లీజ్. సో ప్రస్తుతానికి అయితే సుబ్రహ్మణ్యం అనేసి ఒకటి చెప్పున్నాము. రిమైనింగ్ డీటెయిల్స్ తర్వాత డిస్క్లోజ్ చేస్తాం.
మరి శ్రీరాములు ఆచార్య అతను కూడా తీసుకెళ్లారు కదా, అతను కూడా పాత్ర ఉందంటారా?
Thank you. అందరూ ఉన్నారండి, అందరిది అదే ప్రైమరీగా ఇన్వెస్టిగేషన్ జరిగింది.
అతని పాత్ర ఏంటి సార్? శ్రీరామ్.
తర్వాత కేసుని ఇన్వెస్టిగేషన్ తర్వాత మిగతా డీటెయిల్స్ మీకు డిస్కస్ చేస్తాం.
ఏం లాడ్జి?